హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మా అత్తమ్మ ఉప్పుడు పిండి చేశారండి ragi Pindi toti. ఇదైతే టేస్ట్ పరంగా బాగుంటుంది, హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ragi Pindi తింటే షుగర్ పేషెంట్లకి మంచిది, అలాగే కొంచెం కాల్షియం తక్కువ ఉన్న పేషెంట్లకు కూడా చాలా మంచిదండి. కొంతమంది వీక్గా కనిపిస్తారు, మనం ఎంత తిన్నా ఎందుకు ఇలా వీక్గా ఉన్నామా అనుకుంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో మనం తినే ఫుడ్ మనం ఎంత తిన్నా కానీ మనకేమి అంత హెల్త్ బెనిఫిట్స్ ఉండవండి. అందులో అంత వరి అన్నం కదండి, దాంట్లో అంత ఏమి ఉండదు మన హెల్త్కి పనికొచ్చేవి, ఇంకా హెల్త్ని పాడు చేసేవి. కానీ మనం ఈ ragi Pindi toti జావ కాసుకున్నా ఇలా చేసుకున్న సంగటి చేసినా బాగుంటాయండి. ఇవన్నీ నేను తింటాను. ఇక్కడ మా అత్తమ్మ ఏం చేశారంటే ఫస్ట్ ragi పిండిని వాటర్లో తడిపి కాసేపు నానబెట్టారండి. తర్వాత పిండి ఒక గిన్నెలో పక్కన ఉంచుకున్నారు. ఇప్పుడు మూకుడు తీసుకొని దాంట్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని పోపు దినుసులు కరివేపాకు వేశారండి. 2 ఎండుమిరపకాయలు వేసి బాగా పోపు దినుసులని వేపారండి. అవి వేగాక మనం ముందే నానబెట్టి పెట్టుకున్నటువంటి ragi పిండిని దాంట్లో వేశారండి. ఆ ragi పిండిలోనే ముందే కొంచెం ఉప్పు కొంచెం బెల్లం వేసి కలిపి ఉంచుకున్నారండి. మా పాప అరుస్తుంది, ఏమనుకోకండి. ఈ పోపు దినుసులు వేగాక మనం ముందే ఉప్పు బెల్లము కలిపిన కారం వేయరండి ఇందులో, ఎందుకంటే పోపు దినుసులు వేసేటప్పుడు మా అత్తమ్మ ఒక మిరపకాయ వేసింది కదా, అది సరిపోతుంది. ఆ ragi పిండిలో కొంచెం ఉప్పు బెల్లము, తీపి తిన్న వాళ్ళు తీపిని నెగ్లెక్ట్ చేయండి, జస్ట్ సాల్ట్ కొంచెం వేసుకుని ఆ పిండి నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఆ పిండిని దాంట్లో వేసుకోవాలి మనకి పోపు దినుసులు వేగాక. ఏంటి ఆ పోపు దినుసులు సిమ్లో పెట్టి వేపుతున్నారు కదండి అత్తమ్మ, అందుకని కొంచెం టైం పడుతుంది మనకి, మళ్ళీ మాడిపోతాయేమని. ఇప్పుడు ఆ పోపు దినుసులు వేగాక మనం నానబెట్టుకున్నటువంటి ఆ ragi పిండిని మనం అందులో వేసుకొని సిమ్లో పెట్టుకొని స్లోగా వేపుకోవాలండి. దాంట్లో ఉన్న నీరంతా మనకి పోయి పిండి అనేది పొడి పొడిలాడుతున్నట్టు వస్తుందండి, డ్రై అయినట్టు. అప్పుడు మనం స్టవ్ ఆపుకోవాలి. చూడండి, అలా సిమ్లో పెట్టి అత్తమ్మ స్లోగా వేపుతున్నారండి. ఇది మనకి పాతకాలం వంటలు చాలా తెలియవండి, తెలిసిన వాళ్ళు మన ఇంట్లో ఉండి చేసి పెడుతుంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది కదండి. మా అత్తమ్మ రకరకాలు చేస్తుంటారు, నలుపుడు కారం అని చెప్పి, రాగి సంగటి అని, రాగి జావ. రాగి జావ నాకు తెలుసండి. ఇది నలుపుడు కారం ఒకటి, ఈ ఉప్పుడు పిండి ఇలాంటివి నాకు తెలియదండి. మా అత్తమ్మ కంది గుగ్గిళ్ళతో కూడా ఏదో చేస్తారు బెల్లం వేసి, అలాంటి ఏంటో వెరైటీలు బాగుంటాయి. పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే అది మనకు తెలియని విధంగా మనం నేర్చుకోవచ్చు కొత్త కొత్తవి. ఆ కాలం వంటలే మనకి ఎలాగైనా కొంచెం బలం అండి. అందుకే అప్పుడు పెద్దవాళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. మనం ఇప్పుడు ఎంత ఫుడ్ తిన్నా ఎన్ని ఫ్రూట్స్ తీసుకున్నా వాళ్ళంత స్ట్రాంగ్గా మనం ఉండలేము, చాలా వీక్గానే ఉంటాము. ఎందుకంటే అప్పుడు తిండి వేరే, ఇప్పుడు తిండి వేరే. ఇలాంటి తిండులు తినేవాళ్ళు కాబట్టి మనమేమో తెల్లన్నం వండుకొని బాగా కలర్ఫుల్గా ఉంది, తెల్లగా ఉందని చెప్పేసి పళ్ళెం నిండా పెట్టుకొని తింటాము. అదేమో మనకు బలం రాదు, ఇంకా పైగా డయాబెటిక్ పేషెంట్లు అవుతున్నారు. కొంచెం ఓపిక తెచ్చుకొని ఇలాంటివి పెద్దవాళ్ళని అడిగి చేసుకొని రోజు కుదరకపోయినా ఆఫీసులకి వెళ్ళేటప్పుడు అప్పుడప్పుడు చేసుకొని తింటే హెల్త్కి కూడా మంచిదండి. ragi Pindi డయాబెటిక్ని కూడా కంట్రోల్ చేస్తుందండి నాకు తెలిసినంత వరకు. అలాగే మనకి బోన్స్ కూడా స్ట్రాంగ్ అవుతాయండి, ఐరన్ కూడా ఉంటుంది ఇందులో. చేసుకొని ట్రై చేసి చూడండి ఒకసారి. ఇది ఇలా డ్రై అయ్యే వరకు సిమ్లో వేపుకోవాలండి. తర్వాత తిని టేస్ట్ చూసి చెప్పండి, బుజ్జమ్మ సూపర్ అని చెప్తారు మీరే. ఈ పిండిని నానబెట్టేటప్పుడే కొంచెం బెల్లం కొంచెం ఉప్పు వేసి నానబెట్టిందండి అత్తమ్మ. ముందే నానబెట్టారు ఒక 5-10 మినిట్స్ ముందే, పోపేసే ముందు. దాన్ని ఆ పిండికి బాగా పట్టింది బెల్లం కూడా. మీరు తీపి తినకపోతే వదిలేసేయండి, ఓన్లీ సాల్ట్తో చేసుకోండి. టేస్ట్ అయితే బాగుందండి, అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా బాగున్నాయి. ఇప్పుడు అందరూ కూడా వైట్ రైస్ తగ్గించేసి దంపుడు బియ్యాలకి, రాగులు, కొర్రలకి మళ్ళీ వచ్చేస్తున్నారండి. పాతకాలం వంటలకే వస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు కూడా షుగర్ వచ్చేస్తుంది మనం తినే ప్రాసెసింగ్ ఫుడ్ వీటి వల్ల. అందుకే ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని అందరూ మంచిగా పాతకాలం వంటలకి కొంచెం రైస్ తక్కువ తింటా ఇలాంటివి చేసుకుంటా తింటే హెల్త్ మనకు కొన్ని రోజులు కంట్రోల్ ఉంటుంది. ఇలా డ్రై అయిపోయాక మొత్తం బౌల్లో తీసుకోవాలి. ఇంక ఇంతేనండి, దీంట్లో ఏం కలుపుకొని తినేది ఏమి ఉండదు. బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను తిన్నాను, ఇది సెకండ్ టైం నేను తినటం. మా అత్తమ్మ నవ్వుతుంది అక్కడ, ఎలా ఉందో చూసి చెప్పు బుజ్జమ్మ అని నవ్వుతున్నారు. ఇంకా అంతే, కొద్దిగా చేశారండి, ఖర్చు అవుతుందో లేదా అని. మేమిద్దరం అయితే క్లియర్గా పూర్తిగా తినేస్తాము, నేను అత్తమ్మ, పిల్లలు తినరు. కానీ ఇవాళ ఏంటి వెరైటీగా మా భవ్య కూడా తిన్నది, కొంచెం నచ్చిందని చెప్పేసి. చూడండి, అదేనండి ragi Pindi tho చేసిన uppudu Pindi. ఫ్రెండ్స్, మీకు నచ్చితే మా అత్తమ్మ కోసమైనా ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. మా అత్తమ్మ మా చిన్న పాపని ఎక్కిరిస్తుంది అక్కడ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.